ఈ గడ్డి పోసు ఇవి కూడా వీటి నుంచి వచ్చే పోషకాలను తీసుకొనే ఈ చెట్టు అనేది పెరుగుతుంది అన్నట్టు. అందుకే దీనికి పరాన్న జీవి అని పేరు. ఇతర మొక్కల పోషకాలను తీసుకొని పెరిగారు పరాన్న జీవి అని. ఇది మనకు వచ్చేసి కాస్మెటిక్స్, ఆయుర్వేదిక్ మెడిసిన్స్, లేడీస్ వారి బ్యూటీషియన్లల్లా ప్రతి ఒక్క క్రీమ్లా కానీ మెడిసిన్లో కానీ వయాగ్రా లాంటి మెడిసిన్లో కూడా ఇది బాగా యూజ్ చేస్తారు. అందుకోసమే దీనికి కాస్ట్ ఎక్కువ. అదే ఎర్రచందనం అయితేనేమో క్వింటాలల్లో తీసుకుంటారు.
డాడీ గిరిగి పెడతాడా?
అది ఇది కేజీలలోనే ఉంటుంది. దీనికి కేజీ విలువనే మస్తు ఉంటుంది, బాగుంటుంది, 20-30 వేలు ఉంటుంది.
నేను
అందుకోసమనే మనం శ్రీగంధం మొక్కలను పెంచడం అనేది స్టార్ట్ చేసినాం.
ఇప్పుడు మీరు ఇదంతా ఓన్గా తీసుకున్నారు.
ఇదంతా మా కంపెనీ అంజనపుత్ర సంస్థది, ఇదంతా ఓన్ది. ఇది తీసుకొని ఇదంతా ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయినాయి. వీళ్ళు తీసుకొని 5 సంవత్సరాలు అయినాయి. ఈ సంవత్సరం తర్వాతనే ఈ చెట్లను పెట్టినాం అన్నట్టు. ఇవి కస్టమర్లు అందరు తీసుకున్న తర్వాతనే ఈ చెట్లను అనేది పెట్టినాం మనం. అయితే ఇక్కడికి ఎందుకు తీసుకొస్తామంటే ఇలా ఫ్లాట్లు లేవు. ఇక్కడికి ఎందుకు తీసుకొస్తామంటే శ్రీగంధం చెట్టు అంటే ఏంటిది, అది ఎట్లుంటుంది, మా కంపెనీ మెయింటెనెన్స్ ఎట్లా చూసుకుంటున్నాం, ఈ చుట్టూ సీసీ కెమెరాతో పర్యవేక్షణ ఉంటుంది, వాచ్మెన్ ఉంటాడు, సైట్ ఆఫీసర్ ఉంటాడు, సైట్ ఇన్ఛార్జ్ ఉంటాడు, చుట్టూ పెన్షన్ ఉంటుంది. మా మెయింటెనెన్స్ అనేది ఎట్లుంటుంది అనేది చెప్పడానికని ఈ సైట్కు తీసుకొస్తాం అన్నట్టు. ఇది ఫస్ట్ పెట్టిన సైట్ మనకు శ్రీగంధం చెట్లు అనేది పెట్టి సైట్ ఇది. అందుకోసమనే ఇక్కడికి తీసుకొస్తాం అట్లా.
ఇప్పుడు ఇది మీ చెట్లు మీరే?
ఇది ఒక తోటకూర గోవిందరావు అని అగ్రికల్చర్ సైంటిస్టుకు ఇచ్చినాం అన్నట్టు కాంట్రాక్ట్ ఈ చెట్లు పెట్టడానికి.
ఓకే, కానీ అంటే ఈ మామూలుగా నర్సరీ లెక్క మీరే పెంచి
లేదు లేదు లేదు, ఆయననే చూసుకుంటా అంతా.
ఇది ఒక శాస్త్రవేత్త, సైంటిస్టు.
తోటకూర గోవిందరావు అని ఒక సైంటిస్టుకు అగ్రికల్చర్ సైంటిస్ట్ అన్నట్టు ఆయనకే ఈ కాంట్రాక్ట్ ఇచ్చినాం అన్నట్టు. ఆయననే చెట్లను తెచ్చి ఆయననే పెడతాడు, ఆయననే పెరిగేంత వరకు కట్ చేసేంత వరకు ఆయనదే బాధ్యత ఉంటుంది అన్నట్టు. ఆయననే చూసుకుంటాడు అన్నట్టు. మెయింటెనెన్స్ ఆయనే చూసుకుంటాడు, దానికి పెట్టుబడి అంతా మనదే.
మమ్మీ చాక్లెట్ సైడ్.
కాకపోతే ఆయన చూసుకుంటాడు అన్నట్టు. చెట్లు పెరిగేటి ఎంత పెరుగుతుంది, ఎప్పుడు ఏం చేయాలి, చెట్ల కలుపు ఎప్పుడు తీయాలి, ఎప్పుడు వాటర్ ఎన్నిసార్లు పెట్టాలి, అవన్నీ మెయింటెనెన్స్ అనేవి ఆయన చూసుకుంటాడు అన్నట్టు.
మమ్మీ అడబై అడబై అన్న మమ్మీ నేను ఫోటో దిగుతా అంటే మమ్మీ ఒకసారి ఫోన్ ఇస్తావా?
ఇప్పుడు ఆ వెంచర్లు కూడా అన్ని చెట్లు పెట్టేటివే.
అబ్బా ఫోటో తీసుకుంటాం.
ఇగో ఇలా ఉంటది.
ఇప్పుడు మనం చూసే సైట్లు అన్నీ కూడా చెట్లు పెట్టేటివే.
ఇదిగో ఇదిగో అది ఒక ఇంకా ఫోటో.
మనం తీసుకున్న తర్వాత 15 సంవత్సరాల వరకు మనకు చెట్లు అనేది కాపుకి వస్తాయి అన్నట్టు.
ఇదిగో చెల్ల తమ్ముడు వీళ్ళిద్దరు.
13 సంవత్సరాలు వస్తాయి, కానీ 15 సంవత్సరాల వరకు ఎందుకు ఇస్తామంటే ఒక కొన్ని కొన్ని చెట్లు
ఇదిగో అందరం ఇటు చూడు తమ్ముడైతే
అదే వెనక ముందు అవుతుంది
విరివిగా పెరగకుండా కొంచెం పెద్ద వెనుక ముందు అయినా కూడా 2 సంవత్సరాల వరకు మనకు ఒక లీజ్ అగ్రిమెంట్ ద్వారా అగ్రిమెంట్ ఉంటుంది, లాయర్ ద్వారా నోటీస్.
ఇదిగోడు. ఇది కూడా ఒక పువ్వేగా.
అట్లా డైరెక్ట్ గవర్నమెంట్ కదా లేకపోతే మీ కంపెనీ వాళ్ళు?
నవ్వురా.
ఉంటుంది మళ్ళీ.
వేరే కంపెనీలు మస్తున్నాయి.
తమ్ముడు సగం పడ్డాడు కదా, సగం తలకాయ ఈడి వరకు పడ్డాడు.
ఇప్పుడు మైసూర్ శాండల్ ఉంది, అట్లాంటి కంపెనీలు అనేటివి తీసుకుంటాయి అన్నట్టు.
అమ్మ ఫోన్లో ఫోటోలు పెడవమ్మ.
అంటే అప్పుడు డైరెక్ట్ కటింగేనా?
కట్టింగే,
ఏడు స్కెచ్
15 సంవత్సరాల తర్వాత
కట్టింగే, కట్టింగ్ వాళ్ళే వచ్చి
స్కెచ్లు అన్నీ వస్తాయి.
విత్
తీసుకుపోతారు.
నాకైతే తెలుసు తెలుసు
పర్మిషన్ తోటి అన్నీ ఉంటాయి.
మొత్తం వాళ్ళే వచ్చి
పర్మిషన్
తెలుసు.
తీసుకుపోతారు, కంపెనీ వాళ్ళే వచ్చి తీసుకుపోతారు చెట్లను.
మమ్మీ ఏంటి?
అప్పుడు
అప్పుడు ఏ రేట్ అవుతున్నదో అప్పుడు వాళ్ళు దానికి లెక్క కట్టి తీసుకొని పోతారు.
ఇప్పుడు అంత అవసరం లే. ఇప్పుడు అల్లన్న.
ఇది కూడా చెప్పండి.
అదే మనకి చెట్ల ద్వారా వచ్చే ఆదాయంలో కస్టమర్ అయిన మీకు 60%, కంపెనీ ఇవన్నీ పెంచి పోషిస్తుంది, రక్షించి కడి చేసేంత వరకు మాదే బాధ్యత కాబట్టి మాకు 40% ఉంటుంది.
ఒక 15 ఇయర్స్ అయిపోయిన తర్వాత.
15 ఇయర్స్ అయిపోయిన తర్వాత
వచ్చింది. ఏడున్నది?
పేరు మొత్తం ఎవరైతే మీరు కొనుక్కుంటారో మీ పేరు మీదనే ఉంటుంది ల్యాండ్ రిజిస్ట్రేషన్ అంతా.
మీ పేరు మీదనే ఉంటుంది మొత్తం. మీ నుంచే మనకు, మాకు ఈ చెట్లు కడియాలన్నా కూడా మీదే పర్మిషన్ కావాలి. మళ్ళీ వచ్చిన పైసలు కూడా మీకే పడతాయి. మీరు ఇస్తేనే మేము తీసుకోవాల్సి వస్తుంది.
దాంట్లో కూడా మంట వస్తుంది రే.
సరే, అక్కడికి పోదాం, సార్ దగ్గరికి వెళ్దాం, సార్ కూడా మాట్లాడతారు.
ఇది బాగుంటుంది కాబట్టి ఆలోచన చేస్తే మంచిది.
అయితే వ్యవసాయం చేద్దాం. చాలా మంచిగా ఉంటుంది. ఇప్పుడు అంటే ఇప్పుడు ఎంత ఉన్నది తెలుసా ఈ శ్రీగంధం చెట్టు వాల్యుయేషన్? ఇప్పుడు కేరళ మార్కెటింగ్ ప్రకారం 15 నుంచి 25 వేలు ఉన్నది కిలో, ఒక్క కేజీ ఇప్పుడే.
ఇప్పుడే.
అది టీటీడీ దేవస్థానం వాళ్ళు 2030 సంవత్సరం వరకు 1,00,000 రూపాయలు అవుతుంది అని చెప్పి అంచనా వేసుకొని.